జింబాబ్వే పర్యటనలో భారత్ మరొక మ్యాచ్ మొదలుపెట్టేసింది. హరారే వేదికగా ఈరోజు రెండో T20 match ఆడటం స్టార్ట్ చేసింది. తొలి మ్యాచ్లోనే పరాభవాన్ని మరిచి పుంజుకుని గొప్పగా సత్తా చాటాలని శుభ్మన్ గిల్ సేన బరిలోకి దిగింది. అయితే ఈ క్రమంలో ఖలీల్ అహ్మద్పై వేటు వేసింది బీసీసీఐ. ఏంటంటే టాస్ గెలిచిన శుభ్మన్ గిల్ తొలుత బ్యాటింగ్ ఎంచుకున్నాడు. ఇవాళ మ్యాచ్లో భారత్ తరఫున సాయి సుదర్శన్ అరంగేట్రం చేస్తున్నాడు. ఖలీల్ అహ్మద్ స్థానంలో ఎడమ చేతి వాటం బ్యాటర్ సుదర్శన్ వస్తున్నాడు. బ్యాటింగ్ మెరుగుపరుచుకోవాలని భావిస్తూ ఖలీల్ని తప్పించి సాయి సుదర్శన్కు అవకాశం ఇస్తున్నానని గిల్ పేర్కొన్నాడు. తొలుత బ్యాటింగ్ చేయాలనుకుంటున్నామని, కానీ నిన్నటి మ్యాచ్ వికెట్ కాబట్టి బ్యాటింగ్ చేయడమే మంచిదని, మంచి అవకాశం అని భావిస్తున్నామని, పిచ్ పొడిగా ఉందని, ఎండ ఎక్కువగా ఉందని, అయితే బ్యాటింగ్ మెరుగుపరుచుకోవాలన్న ఉద్దేశంతోనే ఖలీల్ని బదులు సాయి సుదర్శన్ జట్టులోకి దింపాడని శుభ్మన్ గిల్ పేర్కొన్నాడు. సాయి సుదర్శన్ కనుక రాణిస్తే తనకి T20 అద్భుతంగా మారబోతోంది.